Pastor Pagadala Praveen మృతి కేసు ఆంధ్రప్రదేశ్లో ఒక సాధారణ రోడ్డు ప్రమాదం నుంచి సామాజిక రాజకీయ వివాదంగా రూపాంతరం చెందింది. ఈ ఘటన మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదున తూర్పుగోదావరి జిల్లాలోని కొంతమూరు సమీపంలో జరిగింది. ప్రవీణ్ ఒక ప్రముఖ క్రైస్తవ నాయకుడు మరియు సామాజిక మాధ్యమాల్లో లక్షల మంది అనుచరులను కలిగిన వ్యక్తిగా ఆయన హఠాన్మరణం అనేక అనుమానాలను రేకెత్తించింది. ఈ కేసు సంచలనంగా మారడానికి కీలక కారణాలు అనుమానాస్పద సాక్ష్యాలు. ప్రవీణ్ మృతదేహం రాయల్ ఎన్ఫీల్డ్ బైక్తో పాటు హైవే పక్కన కనిపించినప్పటికీ బైక్కు గణనీయమైన నష్టం లేకపోవడం, హెల్మెట్ చెక్కు చెదరకుండా ఉండటం మరియు శరీరంపై అసహజ గాయాలు కనిపించడం సందేహాలను పెంచాయి. సోషల్ మీడియా పోస్ట్ మరణానికి వారం ముందు ప్రవీణ్ తన ప్రాణాలకు ముప్పు ఉందని సూచించే పోస్టు పెట్టినట్లు ఆయన సన్నిహితులు చెప్పడం ఈ ఘటనను హత్యగా అనుమానించేలా చేసింది. మతపరమైన ఉద్రిక్తతలు. ఆంధ్రప్రదేశ్లో గతంలో క్రైస్తవ సంఘాలపై దాడులు జరిగిన నేపథ్యంలో ఈ మరణం మతపరమైన కోణంలో చర్చనీయాంశంగా మారింది. రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి వద్ద క్రైస్తవ సంఘాలు, పాస్టర్ ప్రవీణ్ అనుచరులు ఆందోళనలు చేపట్టడం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమయ్యింది. పాస్టర్ ప్రవీణ్ శరీరంపై తీవ్ర గాయాలు, ముఖంపై రక్తపు మరకలు ఉండటం ఇది ప్రమాదం కాదని సూచిస్తున్నాయని వారు ఆరోపిస్తున్నారు. ప్రవీణ్ క్రైస్తవ నాయకుడిగా కొన్ని వర్గాలను విమర్శించినందున ఇది మతోన్మాద దాడి కావచ్చని వారు అనుమానిస్తున్నారు. దళిత సమాజం నుంచి వచ్చిన ప్రవీణ్ మరణం దళిత క్రైస్తవులపై దాడులకు సంకేతంగా ఉండవచ్చని దళిత సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు నాటికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన రాష్ట్ర డీజీపీతో ఫోన్లో మాట్లాడి ఈ కేసును అన్ని కోణాల్లో సమగ్రంగా విచారించాలని ఆదేశించారు. ఈ సంఘటన రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రభావం చూపకుండా చూడాలని, పారదర్శక విచారణ ద్వారా నిజాలను వెలికితీయాలని సూచించినట్లుగా సమాచారం. చంద్రబాబు స్పందన టీడీపీ అధికారిక సామాజిక మాధ్యమ ఖాతాల్లో ప్రచురితమయ్యింది. ఇది ప్రజల్లో నమ్మకాన్ని పెంచే ప్రయత్నంగా కనిపిస్తోంది. రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత ఈ కేసుపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ పోలీసు అధికారులను అప్రమత్తం చేశారు. ఆమె తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్తో సంప్రదించి విచారణను వేగవంతం చేయాలని, ఎలాంటి ఒత్తిళ్లకు లొంగకుండా నిష్పక్షపాతంగా పనిచేయాలని ఆదేశించారు. ఆమె స్పందన సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యింది మరియు ఆమె ఈ కేసును ప్రత్యేక బృందాల ద్వారా దర్యాప్తు చేయిస్తున్నట్లుగా ప్రకటించారు. అనిత ఈ ఘటనను సున్నితంగా నిర్వహించాలని భావిస్తున్నారు, ఎందుకంటే ఇది మతపరమైన ఉద్రిక్తతలకు దారితీయవచ్చు. మంత్రి నారా లోకేష్ ఈ ఘటనపై సామాజిక మాధ్యమం ఎక్స్లో స్పందిస్తూ, పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి హఠాన్మరణం దిగ్భ్రాంతికి గురిచేసింది. వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను. కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను. పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో రోడ్డు ప్రమాదంగా గుర్తించారు. అయితే వివిధ సంఘాలు పాస్టర్ గారి మృతిపై అనుమానాలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పూర్తిస్థాయి దర్యాప్తు చేయిస్తామని పేర్కొన్నారు. లోకేష్ స్పందన టీడీపీ యువ నాయకత్వం ఈ సమస్యను సీరియస్గా తీసుకుంటున్నట్లు సంకేతమిచ్చింది.
మాజీ ముఖ్యమంత్రి మరియు వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ ఘటనపై తీవ్ర విచారం వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ అధికారిక ఎక్స్ ఖాతాలో విడుదలైన ప్రకటనలో Pastor Praveen Pagadala మృతి అత్యంత బాధాకరం. ఈ మరణం వెనుక అనుమానాలు వ్యక్తమవుతున్న నేపథ్యంలో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నామని పేర్కొన్నారు. జగన్ ఈ ఘటనను రాజకీయంగా వినియోగించుకునే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రభుత్వ వైఫల్యంగా చిత్రీకరించేందుకు చూస్తున్నారు. ఇక తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ డి నరసింహకిషోర్ నేతృత్వంలో ప్రత్యేక బృందాలు విచారణను వేగవంతం చేశాయి. ప్రాథమికంగా ఇది రోడ్డు ప్రమాదంగా గుర్తించినప్పటికీ అనుమానాల నేపథ్యంలో ఈ కేసును అనుమానాస్పద మరణంగా నమోదు చేశారు. Kovvur D S P G Devakumar C C T V ఫుటేజ్ని విశ్లేషిస్తూ సాక్షులను విచారిస్తున్నారు. ఘటనా స్థలంలో ఫోరెన్సిక్ ఆధారాల సేకరణ కొనసాగుతోంది. పోలీసులు లారీ మరియు కారు డ్రైవర్లను గుర్తించే ప్రయత్నంలో ఉన్నారు. వీరు ప్రమాద సమయంలో అక్కడ ఉన్నట్లుగా అనుమానిస్తున్నారు. Pastor Praveen Pagadala మృతి కేసు ఆంధ్రప్రదేశ్లో మతపరమైన సున్నితత్వం, సామాజిక ఉద్రిక్తతలు మరియు రాజకీయ ఒత్తిళ్లను ప్రతిబింబిస్తోంది. ఈ ఘటన ఒక రోడ్డు ప్రమాదమా లేక హత్య అనే ప్రశ్నకు సమాధానం దొరికే వరకు వివాదం కొనసాగే అవకాశముంది. ప్రభుత్వం ఈ సమస్యను సున్నితంగా నిర్వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్రంలో శాంతి భద్రతలపై ప్రభావం చూపవచ్చు. తాజా పరిణామాలు ఈ కేసును మరింతగా దృష్టిలో ఉంచాయి మరియు విచారణ ఫలితాలు రాష్ట్ర రాజకీయాల్లో కీలక మార్పులకు దారితీయవచ్చు.